ఈరోజు హుస్నాబాద్ మండలం ఉమ్మాపూర్, నాగారం, పోతారం గుట్టల వద్ద ఇక్కడ ఉన్నాం మనం. ఇది బైరాన్ చెరువు ప్రాంతం ఇది. ఇక్కడ చూస్తున్నాం, ఇక్కడ ఈ అడవి ఇదంతా. దీనికి ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు ఎటువంటి పర్మిషన్ ఇవ్వలేదు. ఈరోజు ఈనాడు, సాక్షి పేపర్లో కూడా ఈ వార్త రావడం జరిగింది. మేము పోయి ఆర్డీఓ గారిని కలిసినాం, ఎంఆర్ఓ గారిని కలిసినాం. ఇష్టారాజ్యంగా కోట్ల రూపాయల మట్టి రోడ్ల పేరిట విధ్వంసం చేస్తారు. వాల్టా అనుమతి లేదు, మైనింగ్ అనుమతి లేదు. సార్, ఇది ఎక్కడి పద్ధతి? మీ దగ్గర ఏమన్నా అనుమతి పత్రాలు ఉన్నాయా అంటే వెంటనే ఈ సదరు ఈ కాంట్రాక్టర్కు ఫోన్ చేసి వెంటనే పనులు ఆపమని చెప్పిండు. టిప్పర్లు ఆగినాయి, కానీ మిషన్లు మాత్రం ఇక్కడ చూస్తాను అదే రకంగా ఉన్నాయి. మరి ఆ మిషన్లు ఎందుకు పోతలేవో ఇప్పటికి కూడా మనం ఇక్కడ చూడవలసిన పరిస్థితి ఉన్నది. కోట్ల రూపాయల మట్టి ఇవాళ ఎక్కడికి వాళ్ళు రోడ్లకు జారగొడతారా, ఎక్కడికి పోతారో తెలియదు, కానీ పెద్ద ఎత్తున వాళ్ళ జేబులలో పోయింది. ప్రభుత్వానికి తీవ్ర నష్టం జరుగుతుంది. ఇక్కడ ఉన్న కోతులు, లేకపోతే అడవి పందులు, రకరకాల జంతువులు వీళ్ళు వేసే యంత్రాలతోని, ఈ శబ్దాలతోని, యంత్ర శబ్దాలతోని ఇక్కడి నుంచి తరలిపోవడం జరుగుతుంది. ఇది పెద్ద ఒక కాంట్రాక్టర్ల ఒక దోపిడీకి నిదర్శనంగా ఇక్కడ కనబడుతుంది. ఇది ఒక ఉన్నత స్థాయి అధికారులు ఆర్డీఓ గారు మరి బండ్లను సీజ్ చేయవలసి ఉన్నా కూడా ఇప్పటికి కూడా మేము ఫిర్యాదు చేస్తే ఇప్పటికి కూడా ఇక్కడికి అధికారులు వచ్చి ఆ బండ్లను సీజ్ చేయలేదు. ఏ అధికారంతో ఇక్కడ ఈ బండ్లు నడుస్తున్నాయో ప్రజలకు ఆర్డీఓ గారు చెప్పాలి, ఎంఆర్ఓ గారు చెప్పాలని ఈ సందర్భంగా మేము రైతు సంఘాల పక్షాన, బీఎస్పీ పార్టీ పక్షాన మేము అడగడం జరుగుతుంది. కట్ చేయి ఒకసారి, కట్ చేయి.